మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై సినీ ఇండస్ట్రీ భగ్గుమంటోంది. అంటే సినిమా వాళ్ళంటే ఎంత అలుసా అన్న ప్రశ్న ప్రతి ఒక్కరు పాయింట్అవుట్ చేస్తున్న నేపథ్యం. ఇదే అంశంపై తెలకపల్లి రవి గారితో విశ్లేషణ కొనసాగుతోంది. తెలకపల్లి రవి గారు, ఇందాక ఒకటి సినీ కోణం, రెండు మహిళల యాంగిల్ మీరు ఇందాక మాట్లాడుతున్నారు, మధ్యలో రేవంత్ రెడ్డి లైవ్ వచ్చింది.
అవును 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 అవును. మహిళల గురించి అండి, తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల కాలంలో రాజకీయ వివాదమైన ఇంకేదైనా వ్యాపారంలో వచ్చినా చాలా తేలిగ్గా మహిళలు ఉపయోగించడం, మహిళలను ప్రయోగించడం, అదే మిమ్మల్ని అనాలంటే మీ వాళ్ళని అంటాం. ఈ ధోరణి అసలు కుటుంబాలను లాగటం అనేది ఒక ఇది, వాళ్ళు లాగారని మేము లాగుతున్నామని.
కుటుంబాన్ని లాగటం,
నిన్న సురేఖ గారి మాటల్లో ఒక అభ్యంతరం నాకు బాగా, ఏంటి ప్రజా జీవితంలో ఉంది ఆమె, బూతులతో మా మీద దాడి చేస్తే మేము కూడా బూతులతోనే సమాధానం చెప్తాము.
అవును.
ఇంకా అప్పుడు తేడా ఏం మిగలబోతుంది ఇక్కడ?
అవును.
ఒకవేళ మీరు చెప్తే మీరు కేసు పెట్టచ్చు ఆ మంత్రి.
అవును.
ఉదాహరణ నా మీద ఒకసారి ఏదో చేస్తే నేను వెళ్ళి అప్పుడు అంజనీ కుమార్ ఉన్నారు, ఆయనకి వెళ్ళి ఇచ్చే కమిషనర్కు ఇచ్చాము. తర్వాత అదేదో అయిపోయి చాలాసార్లు అన్నీ ఇవ్వమనుకోండి.
అవును.
మీరు మంత్రిగా ఉన్నారు, మీరు దాన్ని నిజానిజాలు తేల్చుకునే అవకాశం మీకు పూర్తిగా ఉంది. దాని బదులు బూతులకు బూతులతో సమాధానం చెప్తాను, మహిళల మీద అంటే మళ్ళీ మహిళలు అంటామంటే చాలా మంచి మాట అంది నా సమంత తన దీంట్లో.
అవును, ట్వీట్లో.
Please don't trivialise it. I hope you realise that your words carry significant weight as a minister. I implore you to be responsible and respectable of individual privacy. విడాకుల మీద కూడా ఆమె చాలాసార్లు చాలా మాట్లాడారు. ఇందులో చాలా క్లియర్గా to clarify my divorce was mutual consent and amicable with no political conspiracy involved.
Okay.
ఎంత పెద్ద మాట అండి ఇది. ఇక మిగతా వాళ్ళందరూ ఇంత సూటిగా చెప్పబో సమంతగా అలవాటు కూడా ఉంది.
అవునవునవును.
ఇప్పుడు ఖుష్బు మాట, చిరంజీవి చాలా విషయాలు ఆస్తు చిరంజీవి మాట్లాడారు, ఎన్టీఆర్ మాట్లాడారు, అల్లు అర్జున్ మాట్లాడారు.
అవునవును. అవును. ఎప్పుడూ రెస్పాండ్ అవ్వని వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యారు ఇండస్ట్రీలో, వెంకటేష్ లాంటి నటులు.
ఎప్పుడు రెస్పాండ్ అవ్వని వాళ్ళు అంటే పరిశ్రమను ఒక విధంగా షేక్ చేసి బాధ్యతారహితంగా ఇలా మాట్లాడేశారండి అన్నటువంటి ఒక ధోరణి. రెండవది ఆంధ్రప్రదేశ్లో జరిగింది, తెలంగాణలో జరిగింది, జరుగుతూ ఉంది. నాయకులు, నాయకుల పెళ్ళిళ్ళు, నాయకుల లేకపోతే విడాకులు, లేకపోతే కుటుంబాలు, వాళ్ళ పిల్లలు, విదేశాల్లో ఉన్న వాళ్ళ పిల్లలు, ఇవన్నీ అసహ్యకరమైనటువంటి చర్చలోకి లాగుతున్నటువంటి ఒక తీరు. దాన్ని ఖండించడానికి ఒక పద్ధతి పెట్టే బదులు మంత్రి గారు ఏం చేశారంటే, తనను అన్నారు సురేఖను, ఎవరన్నారో బీఆర్ఎస్ వాళ్ళు అన్నారో అన్నారు అన్నదాన్ని మీరు ఖండించండి.
అవును.
అందరూ ఖండించారు కానీ కేటీఆర్ ఖండించలేదన్నారు. కానీ మీరు ఇలా మాట్లాడిన తర్వాత అప్పుడు ఖండించిన హరీష్ రావు కూడా మళ్ళీ మిమ్మల్ని ఖండించారు.
అవును. అవును.
మీ తరఫున మాట్లాడిన మాలాంటి వాళ్ళని కూడా మిమ్మల్ని ఖండించాల్సిన పరిస్థితి మీరు తీసుకొచ్చారు. కానీ మిమ్మల్ని మీరు ఖండించుకోవడం లేదు తగినంతగా.
రైట్.
మిమ్మల్ని మీరు ఇప్పటికి కూడా అదేదో కొండా సురేఖ గారు దాడి చేయటమేమో తీవ్రంగా దాడి చేసి, సవరించుకోవడమేమో చాలా పరిమితంగా.
కొండా సురేఖ.
ఇవి నా కుటుంబం పేరెత్తలేదు, సమంతకు ఒక కుటుంబం ఏముందండి, చాలా పెద్ద సినీ కుటుంబం అంటున్నాను నేను, అక్కినేని కుటుంబం అని కూడా అందరూ అంటున్నారు ఇందాక.
అవును, ఒక్క కుటుంబం అన్నారు. అవును.
కాబట్టి ఆమె అనడమేమో చాలా భారీగా అని, సవరించుకోవడం మటుకు చాలా అశ్వత్థామాహత కుంజరహ అన్నట్టుగా కుదరదు. అశ్వత్థామాహత అని ఎంత పెద్దగా అన్నారో కుంజరహ అనేది కూడా మీరు అంత గట్టిగా అని ఉంటే కొంచెం ఉండేది.
అవును.
ఇది మొక్కుబడిలాగా ఉంది. ఇప్పుడు ఆయన ఎవరు మంత్రి, ఆయన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఓకే స్పందించి దీన్ని క్లోజ్ చేయండి అంటున్నారు.
మహేష్ కుమార్ గౌడ్.
క్లోజ్ చేయమని మీరు ఆమెకు కూడా చెప్పండి.
రైట్.
రేవంత్ మీరు కొండా సురేఖ గారికి కూడా చెప్పండి మీరు.
కొండా సురేఖ మంత్రి కూడా చెప్పాలి.
రెండో విషయం ఏంటంటే తగ్గేది లేదు కేటీఆర్ మీద మీరు తగ్గకండి. కేటీఆర్ మీద మీరు తగ్గితే తెలంగాణ రాజకీయమే లేదు. కానీ మహిళల విషయంలో తగ్గండి, మాట్లాడేటప్పుడు తగ్గండి, ఆవేశానికి గురై సంయమనం కోల్పోయే విషయంలో మటుకు మీరు తగ్గండి. తగ్గకపోతే సమాజం కూడా తగ్గదు. ఇంతమంది ఎందుకు స్పందిస్తున్నారు అంటే ఈ అనుచితంగా ఉంది కాబట్టి, అనుచితంగా మీ వ్యాఖ్యలు ఉన్నాయి కాబట్టి, మీరు అసంబద్ధంగా అసందర్భంగా సంబంధం లేని వాళ్ళని తెచ్చారు కాబట్టి, ఏదేదో మాట్లాడారు కాబట్టి వాళ్ళు ఆగ్రహించారు.
వ్యాఖ్యలు.
మీకు ఏమైనా ఫిర్యాదులు ఉంటే మీరు మహిళా కమిషన్కు ఫిర్యాదు చేసుకోండి. పేర్లు ఎప్పుడు బయట పెట్టకండి, కనీసం ఇక మీదైనా కానీ పేరు ప్రైవసీ అనే అన్నారు ఆమె, అమల సారీ సమంత.
అవును. అవును. సమంత సమంత.
ఎందుకనంటే ప్రైవసీ అంటే పేరు వాళ్ళకి సంబంధించింది, ఏం జరిగింది ఇద్దరు వ్యక్తుల మధ్య అని ఆ వ్యక్తులు చెప్పదలుచుకుంటే చెప్తారు, లేకపోతే లేదు. మంత్రికి ఎక్కువ బాధ్యత ఉంటుంది ఆ విషయంలో. ఆమె చెప్పారు మామూలు సారీ చాలదండి, ఇంకొంచెం బరువుగా మీరు ఆలోచించి ఏ తీవ్ర స్థాయిలో దాడి చేశారో ఆ తీవ్ర స్థాయిలో మీరు సర్దుకోవడానికి ప్రయత్నించండి. మీ దగ్గర ఏమైనా సమాచారం ఉంటే మీరు పంచుకోండి. డ్రగ్స్ను దీన్ని ముడిపెట్టకండి. అది కూడా చాలా సబ్జెక్టులు తీసుకొచ్చారు మీరు కోపంలో.
మళ్ళీ చాలా సబ్జెక్టులు తెచ్చారు ఇందులోకి. అవును.
నేను భావోద్వేగానికి గురయ్యాను అంటే భావోద్వేగం సమస్య కాదు ఇది, భాష భావం రెండు కూడా పొరపాటుగా ఉన్నాయి. యా,
అంటే రవి గారు, అంటే భాషపై అదుపు ఉండక్కర్లేదా, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతారా అనేది ఇప్పుడు చర్చ.
అంటే ఆమెకు ముందు నుంచి కూడా కొంచెం కోపంగా మాట్లాడడం, ఇంకోటి కేటీఆర్ వ్యవహరించిన తీరులో ఆమెకు వైరుధ్యాలు బీఆర్ఎస్లో ఉన్నప్పటి నుంచి ఉన్నాయి, చాలాసార్లు చూసా.
అవును.
ఇప్పుడు కాదు, ముందు నుంచి. ఉదాహరణకు జగన్కు తగిన ప్రాధాన్యత ఇవ్వట్లేదని రాజీనామా చేశారు కదా రోసే మంత్రివర్గం.
అవును.
ఆ రోజు నేను ఇలాగే స్టూడియోలో మేము 5 hours కూర్చున్నాం మేమిద్దరమే.
మంత్రి పదవికి రాజీనామా చేశారు. అవును. ఓకే.
అంతా అయిన తర్వాత అన్న ఇంత క్రాస్ ఎగ్జామినేషన్ ఏమన్నా, క్రాస్ ఎగ్జామినేషన్ క్వశ్చన్ కాదు, మీరు ఆవేశంలో రాజ్యాంగరీత్యా గవర్నర్కి వెళ్ళి ఇచ్చారు. నిజానికి మంత్రికి గవర్నర్కి రాజీనామా ఇచ్చే అవకాశం మంత్రికి లేదు. చాలా జరిగాయి రాజ్యాంగ పరంగా ఇంకో విధంగా. తర్వాత ఇప్పుడు ఎలా ఉన్నాయి, జగన్ అనండి ఇంకోటి వాళ్ళ రిలేషన్స్.
అవును.
కాబట్టి ఆ సమయంలో ఉన్న ఆవేశాన్ని అలాగే జగన్ పట్ల ఇక్కడ ఆమె నిలబడ్డ, జగన్ నాకు సమస్య కాదు, కేసీఆర్ సమస్య కాదు, ఇంకోరు కాదు. మీరు ఆ విషయంలో ఆ సమయంలో ఎంత ఆవేశానికి గురయ్యారో దాన్నే బహిరంగంగా చేసేసి తర్వాత పెదవి దాటితే పృథివీ దాటుతుందని మీరు మాట మీరి తర్వాత మళ్ళీ ఏదో దాన్ని సవరించుకోవడానికి ప్రయత్నించటం. ఇప్పుడు ఉదాహరణకు మన మిత్రుడు మల్లు రవి ఎంపీ, ఇప్పుడు అమల అన్నారు, అమల తీవ్రంగా వ్యాఖ్యానించారు.
అవును. అమలా వ్యాఖ్యలపై రెస్పాండ్ అయ్యారు మల్లు రవి. అవును.
ఇప్పుడు ఆమె తమ కుటుంబాన్ని తమ భర్తను అన్నప్పుడు ఆమె మీద స్పందించారు, ఆమె మీద ఈయన జవాబు చెప్తున్నారు. ఓకే, మీరు ఏమైనా సమర్థించండి, కానీ జరిగిన నేపథ్యం అంతా కూడా చూడాలి కదా.
అవును.
కాబట్టి ఈ చర్చను దారి తప్పించడానికి కారణం ఆమె సురేఖ వ్యవహరించిన తీరే. దాన్ని ఆమె సవరించుకుంటే కనుక మళ్ళీ అన్ని మహేష్ కుమార్ గౌడ్ అందుకు చొరవ తీసుకొని ఆమెతో ఒక సంపూర్ణమైన వివరణ, సంజాయిషి, సర్దుబాటు, క్షమాపణ ఏదో ఒకటి చేసి ఇండస్ట్రీ పెద్దలకు కూడా దానికి సంబంధించిన సర్దుబాటు చేస్తే చాలా సరిపోతుంది. ఒకటైతే కనిపిస్తుంది సతీష్, ఇటీవల కాలంలో చాలా సందర్భాల్లో ఇండస్ట్రీ రెండుగా చీలిపోయిందని, మూడుగా చీలిపోయిందని, వాళ్ళనంటే వీళ్ళు స్పందించలేదు, వీళ్ళనంటే వాళ్ళు స్పందించలేదు, ఇలాంటి చాలా సన్నివేశాలు చూసాం.
అవును, డిస్కషన్ ఉంది. అవును.
కానీ ఈ ఒక్క ఘటన, ఈ మాట, ఈ అనుచితమైనటువంటి ప్రస్తావన, ఎపిసోడు అందరినీ ఒకటి చేసింది.
ఈ ఎపిసోడ్.
అందరు దీన్ని ఖండించకపోతే కుదరదన్న పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇక్కడ మహిళలకు జరిగిన మేలు లేదు, ఒక విధంగా వాళ్ళ స్థానాన్ని ఆమె అన్నట్టుగా సమంత ట్వీట్లో కూడా చెప్పినట్టుగా మరింత అండర్మైన్ చేసే విధంగా మారింది. సో సుమంత ఇంకొక రెండు ట్వీట్స్ ఏమన్నా ఏముంది, ఎక్స్లో మీడియాతో మాట్లాడారు కదా, కేటీఆర్ను ఒకటిగా చూడండి.
అవును.
ఇప్పుడు నాగార్జున కూడా లీగల్ నోటీస్ ఇవ్వడం గురించి ఆలోచిస్తున్నారు అని చెప్తున్నారు.
అవును అవును, ఆల్రెడీ కేటీఆర్ ఇచ్చారు.
కేటీఆర్ ఎలాగో నేను నోటీస్ ఇచ్చానంటున్నారు. మీరు లీగల్గా ఉన్నది కేటీఆర్తో లీగల్గా పొలిటికల్గా మీరు చూసుకోండి, but you separate industry, you separate women. నేను ఇంకోటి కూడా చెప్తున్నా సోషల్ మీడియా గురించి, మీడియా గురించి.
ఓకే.
ఇది రాగానే నిన్న మధ్యాహ్నం కొన్ని సోషల్ మీడియా సైట్స్లో ఇది నిజమేనా, అవునా కాదా ఇలా వ్యాఖ్యలు పెట్టారు.
అవును అవును, నేను కూడా కొన్ని తంబురైల్స్ చూశాను.
వాళ్ళలో కొంతమంది తమ్నైల్స్ మన మిత్రులు కూడా ఉన్నారు.
సమంత అంత పని చేసిందా, ముందు నుంచి కూడా అనుమానాస్పదం, ఈ తరహా తంబురైల్స్ పెట్టారు.
నా దగ్గర ఉన్నాయి అట్లాంటివి యాక్చువల్గా నేను చూపి చాలా వెరీ అంటే రాగానే దాని నుంచి వ్యూస్ తెచ్చుకుందాము, దాని నుంచి ఏదో ఉపయోగం పొందుదామని తప్ప చాలా దరిద్రంగా సతీష్ నేను చెప్తున్నాను.
అంటే చాలా వెరీ నాస్టీ.